Adi Shankara engineering college deemed university నెకా వారి సంయుక్త ఆధ్వర్యంలో నెల్లూరులోని అనిల్ గార్డెన్స్లో ఎడ్యుకేషన్ ఎక్స్పో కార్యక్రమం ఆదివారంతో ఘనంగా ముగిసింది. ఎక్స్పోకి జిల్లా నలుమూలల నుంచి సుమారు మూడు వేల ఏడు వందల మంది విద్యార్థిని విద్యార్థులు విచ్చేసి వివరాలు నమోదు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పదిహేడు ఇన్స్టిట్యూషన్స్ ప్రతినిధులు పాల్గొన్నారు. వారందరూ ఎక్స్పో వల్ల కలిగే ప్రయోజనాలను విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమానికి Hindustan engineering college, Pratyusha engineering college, Shri Shanmukha group of institute, Kishkindha యూనివర్సిటీలు స్పాన్సర్గా వ్యవహరించాయి. ఈ సందర్భంగా నెకా నిర్వాహకులు, పలువురు విద్యార్థులు ఎన్ త్రీ న్యూస్తో మాట్లాడారు.
యా, అందరికీ నమస్కారం అండి. నా పేరు సోమశేఖర్. ఆ, ఈ నెకా ఈవెంట్కి విచ్చేసిన కన్సల్టెంట్స్ మిత్రులకి, then విద్యా సంస్థలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో మమ్మల్ని నమ్మి మీరు ఇంత దూరం ఇక్కడికి ట్రావెల్ చేసినందుకు ఆ, ధన్యవాదాలండి. సో ఈ ప్రోగ్రాంలో ఒక సెవెంటీ ఇన్స్టిట్యూషన్స్ పార్టిసిపేట్ చేస్తాయి. అదేవిధంగా ఒక మూడు వేల మంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్, ఒక ఏడు వందల మంది డిగ్రీ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేశారు. సో ఈ ఈవెంట్ నెల్లూరులో ఫస్ట్ టైం ఇంత గ్రాండ్ సక్సెస్ అవడానికి మెయిన్ రీజన్ మా ఈవెంట్ స్పాన్సర్ అయినటువంటి ఆదిశంకర మేనేజ్మెంట్ వారికి, అలాగే హిందుస్థాన్ కోయంబత్తూర్ మేనేజ్మెంట్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మిగతా స్పాన్సర్ అయినటువంటి ప్రత్యూష engineering college, Kishkindha engineering college, then Shanmukha engineering college, వీళ్ళందరికీ పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కాలేజీకి, వారి మేనేజ్మెంట్ వారికి నా తరపున, అదేవిధంగా మా టీం తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ మెయిన్ ఒక మూడు వేల మంది స్టూడెంట్స్ ఈ ఈవెంట్కి విచ్చేయడం జరిగింది. సో వీళ్ళకి దీనివల్ల జరిగిన లాభం ఏంటంటే, ఒకే వేదిక మీదుగా అన్ని యూనివర్సిటీస్ ఫీ స్ట్రక్చర్స్ అయితేనేమి, వాళ్ళ ఫెసిలిటీసు, then అక్కడ ఎలా ఉన్నాయి స్కాలర్షిప్స్ అయితేనేమి, వాళ్ళ అడ్వాన్స్డ్ కోర్సెస్ ఏమున్నాయి, ఇవన్నీ ఒకే వేదికగా వాళ్ళు తెలుసుకోగలిగారు. సో ఈ ఈవెంట్కి మాకింత పబ్లిసిటీ కానీ ఇంత బ్రాండింగ్ చేసిన ఎన్టీవీ న్యూస్ ఛానల్కి సో మా హృదయపూర్వక ధన్యవాదాలు మా అసోసియేషన్ తరపు నుంచి. Thanks అండి.
నమస్తే, నా పేరు రావూరి ప్రసాద్. నేను ఈ నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్ట్ అసోసియేషన్ మెంబర్ని. ఈ నెల డిసెంబర్ పదమూడు పద్నాలుగు తేదీ జరిగిన ఈ నే ఎడ్యుకేషనల్ ఎక్స్పోకి మేము ఊహించినటువంటి రెస్పాన్స్ వచ్చింది. ఈ ఎడ ఎడ్యుకేషన్ ఎక్స్పోకి వచ్చిన నెల్లూరు జిల్లా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులకు, తల్లిదండ్రులకు మా నెకా తరపున కృతజ్ఞతలు. ప్లస్ మాకు ఈ నెకాకి దగ్గర నడిపించిన మా మిత్రులు చంద్రశేఖర్ గారికి, ప్లస్ మా టీం సభ్యులు సోమశేఖర్ గారు అండ్ కందులు బోసుబాబు గారు అండ్ నెక్స్ట్ శివకుమార్ గారు, ప్లస్ మౌనీష్ కుమార్ రెడ్డి అండ్ రమణ అండ్ అభిరామ్ గారు, ఇంకా చాలామంది సభ్యులు. నెక్స్ట్ మాకు ఈ ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా పూర్తి కావడానికి మాకు వెనక నుండి నడిపించిన మా సూరా కరుణాకర్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము అనుకున్న కాడికి చాలా రెస్పాన్స్ వచ్చింది. మమ్మల్ని నమ్మి ఇంత దూరం వచ్చిన ప్రతి ఒక్క మా యూనివర్సిటీ యాజమాన్యానికి, ప్రతి ఒక్క కాలేజ్ యాజమాన్యానికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
మేడం నమస్తే మేడం, ఎలా ఉంది మేడం ఈ యొక్క ఎడ్యుకేషన్ ఎక్స్పో?
ఎక్స్పో చాలా యూస్ఫుల్ అండి. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే ఆ, ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే ఇంజనీరింగ్ అంటే ఓన్లీ చెన్నై లేదా తిరుపతి అనుకుంటారు. కానీ ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ ప్లేసెస్ నుండి ఆ, ఈ రిప్రజెంటేటివ్స్ వచ్చి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఇన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి అనేది ఒక ఐడియా వస్తుంది వాళ్ళకి. అంతేకాకుండా నేను దుబాయ్ నుండి కూడా ఒక యూనివర్సిటీ వాళ్ళు వచ్చారు, Symbiosis or something.
Yes yes
It is so great, sir. ఇంకా ఎక్కువ మంది వచ్చి ఉంటే ఇంకా బాగుండేది. బట్ బట్ చిల్డ్రన్కి అయితే ఇది చాలా useful program. I hope they understand. కొత్త యూనివర్సిటీస్ గురించి తెలుసుకునే అవకాశం వస్తుంది. ఈవెన్ అంటే కన్సల్టెన్సీ కాకుండా వాళ్ళ సొంతగా అసలు ఏమేమి ఉన్నాయి, ఏ ఏ యూనివర్సిటీ ఉంది, ఎలా ఉంటుంది, దానికి దానికి ఉండే మొత్తం ఇన్ఫర్మేషన్ యూనివర్సిటీ వాళ్ళే ఇన్- వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కాబట్టి స్టూడెంట్స్కి చాలా బెనిఫిట్ ఉంటుంది దీనివల్ల.
మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే దొరికిందిగా మేడం?
ఆ, తప్పకుండా. పర్సనల్గా వీళ్ళు యూనివర్సిటీ వాళ్ళతోటి కాంటాక్ట్ అవుతున్నారు కాబట్టి ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది. Thank you.
ఇటువంటి ఎక్స్పోలు ఇంకా జరగాలంటారా?
చాలా ఇంకా ఎక్కువగా కూడా జరగాలి ఇంకా.
మీరు ఎలా ఫైండ్ అవుట్ చేశారు ఈ ఎక్స్పో జరుగుతుందని?
ఆ, ఇది యాక్చువల్గా నా ఫ్రెండ్స్ ద్వారా నాకు తెలిసింది.
తెలిసింది.
ఆ, ఇంకా నేను ఒకసారి చూద్దాము అని వచ్చాను. బాగుందండి, చాలా మంచి ప్రోగ్రామ్. Thank you.
Hi.
ఏం పేరమ్మా?
సునేత్ర, నెల్లూరే.
ఏ ఊరు? నెల్లూరేనా? ఎలా ఉంది ఈ ఎక్స్పో? వచ్చే ముందు ఏమి ఎక్స్పెక్టేషన్స్ వచ్చారు? వచ్చినాక ఎలా ఎలా ఫీల్ అవుతున్నారు?
సో వచ్చే ముందు నాకు అసలు దీని గురించి ఏం తెలీదు. సో నేను అనుకోలేదు ఇంత బాగుంటుందని. ఎక్స్పీరియన్స్ చేశాక నాకు అంత క్లారిటీ లేదు, లైక్ ఏంటి కాలేజెస్, యూనివర్సిటీస్ అలా తెలుసు. కానీ ఇక్కడికి వచ్చాక నాకు చాలా బాగా అనిపించింది. ప్రతి ఒక్కరు చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ ప్లేస్మెంట్స్ గురించి కానీ ఫీజు గురించి కానీ మనకు అంత తెలియకపోవచ్చు. ఇక్కడికి వచ్చాక ఫుల్ క్లారిటీ అయితే ఉంది. సో ఇక్కడికి విజిట్ అయిన వాళ్ళందరికీ కూడా ఒక హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ ఉందని నాకు అనిపించింది. It's really very good.
అంటే మీరు ఎక్కడెక్కడికో విజిట్ చేయాలి, ఏది ఒక యూనివర్సిటీలో చేరాలన్నా ఒక కాలేజీకి పోవాలన్నా, అటువంటిది మీకోసమే ఫస్ట్ టైం నెల్లూరుకి అయితే ఇటువంటి ఎడ్యుకేషన్ ఎక్స్పో కండక్ట్ చేయడం జరిగింది. బాగా హై సాటిస్ఫైగా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి ఎక్స్పోలు జరగాలని కోరుకుంటున్నాను.
Yeah, ఖచ్చితంగా ఇలాంటి ఖచ్చితంగా జరగాలని నేను అనుకున్నాను. సో ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇలాంటివి ఇంకా పెడితే ఇప్పుడు కొంతమందికి క్లారిటీ ఉండదు, స్టూడెంట్స్కి ఏం తీసుకోవాలి, అసలు యూనివర్సిటీ ఏంటి, దాంట్లో కోర్సెస్ ఏంటి, అలాంటి వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఈవెన్ పేరెంట్స్కి కూడా చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఈవెన్ మా పేరెంట్స్కి కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, ఎక్కడ ఏంటి ప్లేస్మెంట్స్ ఏంటి అనేది. సో అలాంటి వాళ్ళకి ఇక్కడికి వస్తే పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ మంచి క్లారిటీ వస్తుంది. అండ్ వీళ్ళు చెప్పేదాన్ని బట్టి వాళ్ళు ఏం తీసుకోవాలి అనేది కూడా వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. సో ఇది చాలా బెస్ట్ అని నేను చెప్తాను. సో ఇక్కడ ఇక్కడికి వస్తే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి బెనిఫిట్ వస్తుంది అని నేను చెప్తాను.
Thank you.
బాగానే ఉంది సార్, చూస్తూ ఉన్నాం.
బాగుంది.
కాకపోతే కొన్ని దగ్గర డొనేషన్లు ఉన్నాయి. అది
అంటే బిఫోర్ ఈ ఎక్స్పోకి రాకముందు అసలు ఏ కాలేజీలు ఏంటి అని మీకు ఐడియా ఉండదు కదా, ఇప్పుడు వచ్చినాక ఎలా అనిపిస్తుంది?
ఐడియా లేదు.
అన్ని కాలేజీలు యూనివర్సిటీలు చూశారు, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది సార్, బాగుంది.
బాగుంది. ఏ కాలేజీలో చేర్పియాలి మీ అబ్బాయిని అనేది ఒక క్లియర్ పిక్చర్
ఒక అసలు ఏంది అసలు యూనివర్సిటీలు అంటే ఏంది, కాలేజీలు అంటే ఏంది, అసలు ఏంది విషయం అని మొత్తం ఇప్పుడు తెలుస్తుంది.
అనేది ఒక క్లారిటీ వచ్చింది ఇప్పుడు.
ఇంతవరకు మాకు తెలియదు కదా.
తెలియదు కదా.
మేము ఇంట్లో కాడ పొలం పనులు చేసుకునేవాళ్ళం, ఇది చేసుకునేవాళ్ళం.
ఏ ఊరు సార్?
మాది వచ్చి బ్రహ్మదేవ్ సార్.
ఓకే. ఎలా తెలిసింది మీకు ఈ యొక్క ఎక్స్పో కండక్ట్ చేస్తున్నారు?
మాకు కాల్ చేశారు సార్, ఎవరో కాల్ చేసి ఇట్లా ఇంతకుముందు ఆ సిటీలో పెడుతున్నాం, ఈసారి నెల్లూరుకి వచ్చింది, మీరు రండి, మీరు వచ్చిన తర్వాత ఇట్లా పెడుతున్నాం, అనిల్ గార్డెన్లో పెడుతున్నాం అని చెప్పారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తున్నారు ఫీజు స్ట్రక్చర్లు ఎట్లా ఉంటాయి, ఇది యూనివర్సిటీలు ఎట్లా ఉంటాయి, ఇది ఇది ఒక్కొక్కరు ఒక్కో విధంగా చెప్తా ఉన్నారు.
మొత్తం అన్ని ఒక అవేర్నెస్ అయితే వచ్చింది మీకు.
అదే ఒక అవేర్నెస్ అయితే వచ్చింది, ఏంది విషయం అని.
నైస్ నైస్. మీ పేరమ్మా?
ఉపేంద్ర.
ఎలా ఉంది ఎక్స్పో? ఎలా అనిపించింది?
ఎక్స్పో అయితే బాగానే ఉంది. కాలేజ్ గురించి అయితే బాగానే తెలుస్తుంది,
యూస్ఫుల్గా ఉంది.
యూస్ఫుల్లే.
ఆంధ్రప్రదేశ్లోని ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగో తేదీల్లో అనిల్ గార్డెన్స్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, M B A management స్టడీస్కి సంబంధించిన బిజినెస్ స్కూల్స్, హోటల్ మేనేజ్మెంట్ మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.